అన్ని 800 Fils.
చూసారా, చాలా చాక్లెట్స్ ఉన్నాయి, అన్ని 800 ఫిల్సే. అందరికీ నమస్కారం, welcome to Mark and Save Faheel. ఈ Faheel Branch ఓపెన్ చేసి 800 రోజులైంది. అందుకనే ఆఫర్ ఏంటో తెలుసా? 800 Fils. సో కాబట్టి 800 ఫిల్స్లో బ్రహ్మాండమైన ఆఫర్లు పెట్టేశారు. ఏమేమి ఉన్నాయో చూసేద్దాం, కమాన్. లేడీస్ చైన్ వాచ్ కేవలం 800 ఫిల్సే. ఎంత మంచి కలెక్షన్ ఉన్నాయో చూసారా. ఫుల్ హ్యాండ్ టీ షర్ట్స్ అనమాట, ధర చెప్పనవసరం లేదు. కేవలం పిల్లల 2 పీస్ సెట్ చూసారుగా, కలర్స్ అదిరిపోయాయి. లేడీస్ ప్లాజో ప్యాంటు కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఏది తీసుకున్నా కేవలం మిక్స్డ్ నట్స్, అలాగే కాజు, ఖర్జూరం, కిస్మిస్, మకడ్మియా కేవలం 800 ఫిల్సే. కాకపోతే చిన్న షరతు ఏంటంటే 5 దినాలకు షాపింగ్ చేస్తే ఈ ఆఫర్ వర్తిస్తుంది. అరబిక్ స్టైల్ పర్ఫ్యూమ్స్, అత్తర్లు ఏ పీస్ తీసుకున్నా కేవలం 800 ఫిల్సే. 6 పీసులు ఇంపీరియల్ లెదర్, అలాగే 6 పీసుల పాములేవ్, వాటికా ట్విన్ ప్యాక్, అలాగే సిల్క్ ట్విన్ ప్యాక్. పిల్లల ఎయిర్ క్లిప్స్ తీసుకొని క్లిప్స్ నుంచి ఎయిర్ బ్యాండ్స్ వరకు ఏది తీసుకున్నా కేవలం 800 ఫిల్సే. స్మార్ట్ వాచ్ 800 ఫిల్సే. లోపల 2 స్ట్రిప్స్ ఉంటాయి, 1, 2, 3 జతల చెప్పులు వచ్చి కేవలం 800 ఫిల్సే. ఒక్కో జత కేవలం 800 ఫిల్సే. అకోవా ట్రిమ్మర్ 800 ఫిల్సే. 2 పీసుల టవల్లు 800 ఫిల్స్. డోర్ మ్యాట్ 800 ఫిల్సే. ఆడపిల్లలు వంట చేసుకోవడానికి కిచెన్ సెట్ 800 ఫిల్సే. వైకుంఠపాళి 800 ఫిల్సే. Pencil box. చూశారుగా వీడియో, అన్ని వస్తువులు 800 ఫిల్స్గా దొరుకుతున్నాయి ఈ వీడియోలో చూపించినట్టే. కాబట్టి తప్పకుండా Mark & Save Faheel visit చేయండి.